గిరిజనులకుతప్పనిడోలి మోతలు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ చివారు బోడిగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణి అనే గర్భిణికి సోమవారం ఉదయం పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో గ్రామస్తులు ఆమెను డోలి కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారని, ఈ గ్రామానికి రోడ్డు అసంపూర్తిగా నిలిచిపోవడంతో గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని తెలిపారు. రోడ్డు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేసి వెంటనే గిరిజనుల కష్టాలను తీర్చాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఐటీడీఏ నిధులతో సుమారుగా 2 కోట్లతో రోడ్డు సౌకర్యం కల్పించాలని గత ప్రభుత్వం ఎర్త్ వర్క్ చేసిందని తెలిపారు. ఎన్నికలైన తర్వాత కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయని తెలిపారు. రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు గర్భిణీ స్త్రీని శారదా నది దాటించలేక గ్రామస్తులు డోలు కట్టి మోసుకువచ్చారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ గ్రామానికి డోలి మోతలు ఉండకూడదని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారని, కానీ గిరిజనులకు డోలి మోతలు తప్పడం లేదన్నారు. కానీ రోజు ఏదో ఒక గ్రామంలో గిరిజనులు డోలీలతో మోసుకు వస్తూనే ఉన్నారని తెలిపారు. గర్భిణీ స్త్రీలే కాదని ఈ గ్రామాల ముసలివారు, చిన్నపిల్లలతో పాటు నిత్యావసర వస్తువులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వెంటనే డోలి మోతలు అరికట్టాలని, అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్డును వెంటనే పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని వారు కోరారు.
ఎలాగైనా తడిసిపోద్దిరా, తడిసిపోతాయి. అది తడిసిపోతాయి బట్టలు ఎలాగైనా. ఓ, ఎక్కడ్రా?
నా సరిపోవడానికి పెట్టి నానిపోయింది.
<laughs>
తీయాలా?
ఊరు.
బ్యాగ్ పట్టుకోకండి పక్కనే. ఇది అక్కడ కట్టు ఉన్నది, కొండపల్లి పడిపోవాలి.
రాళ్ళు కాదు.
మీదకి వెళ్దాం, మీదకే. నువ్వు పాల్తేనే మా గడ్డకు ఎట్టంత రాళ్ళు ఉంటాయో. ఇలా కింద వెళ్ళిపోదాం, అక్కడ కింద వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక ముగ్గు చంపాలి. లేదు, ఇలా కింద వెళ్ళిపోదాం. ఎట్లయినా మరి దించండి, అలా దించండి. పర్వాలేదు, దించు, పర్వాలేదు, దించు. కొంచెం ముందుకెళ్ళవా.
ఎటే రండి రండి రండి. అటు చూస్తుంది బాయ్, చూస్తుంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.